కంచి పరమాచార్యుల వారు అంధులైన ఆ పేదవారికి కళ్ళు ఇవ్వడమే కాకుండా వారిని ధనవంతులుగా ఏ విధంగా మార్చారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమాచార్య స్వామివారు తమిళనాడులోని తిరునల్వేలి జిల్లాలో పాపనాశనంలోని మకాం చేస్తున్నారు. స్వామివారి దర్శనానికి చాలామంది వచ్చారు. చెన్నైకి చెందిన ఒక ధనవంతుడు స్వామివారు ఎక్కడ మకాం చేస్తే అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడం అలవాటుగా చేసుకున్నాడు. ఇప్పుడు పాపనాశనానికి వచ్చి అక్కడ స్వామివారి ఆశీస్సులు పొందేందుకు వచ్చాడు. స్వామివారు మకాం చేసిన ప్రాంతం బయట అంధదంపతులు వారికి కళ్ళు లేని బిడ్డతో కలిసి వాళ్ళు భిక్షాటన చేస్తున్నారు. ఆ ధనవంతుడు వారు భిక్ష అడిగినందుకు కోపంతో వారిని దుర్భషలాడాడు. అంతేకాక స్వామివారి ఆశీస్సుల కోసం లోపలికి వెళుతూ వారిని తన్నాడు కూడా. స్వామివారి దర్శనం కోసం చాలామంది ఉన్నారు. స్వామివారు ఆ ధనవంతుడిని పట్టించుకోకుండా అందరికీ ప్రసాదం ఇచ్చేదాకా ఎదురు చూసేలాగా చేశారు. ఆ ధనవంతుడు స్వామివారి ముందు పళ్ళు, ఇతర వస్తువులు ఉంచి నమస్కరించగానే స్వామివారు చాలా కోపంతో బయట ఉన్న భిక్షుకులతో ప్రవర్తించిన తీరును ప్రశ్నించారు. నేను ఏమీ ఇవ్వలేను అని ఒక్క మాట చెబితే సరిపోయేది కదా, కానీ నీవు వారిని దుర్భషలాడడమే కాకుండా గ్రుడ్డివారిని తన్నావు. నీవు చేసిన పాపానికి నిష్కృతి లేదు అని చెప్పారు స్వామివారు. ఆ ధనవంతుడు కన్నీళ్లతో స్వామివారికి సాష్టాంగం చేసి క్షమాపణలు కోరుతూ, నేను చాలా పెద్ద అపచారం చేశాను, నన్ను మన్నించండి, రక్షించండి అని వేడుకున్నాడు. వెంటనే స్వామివారు కరుణతో మృదుస్వరంతో, ఇక్కడే ఉన్న పాప వినేశ్వర స్వామిని సేవించి పూజించు, నీ పాపానికి పరిహారం పొందు అని చెప్పారు. ఆ రోజు రాత్రికాలలో అతనికి స్వామివారు పాప వినేశ్వరునిగా దర్శనమిచ్చి, ఆ అంధ కుటుంబానికి నీ వంతు సాధ్యమైనంత సహాయం చేయి, అదే నీకు మోక్షాన్ని ఇస్తుంది అని చెప్పారు. తర్వాత ఉదయం ఆ ధనవంతుడు వెళ్ళి ఆ అంధ కుటుంబం యొక్క చేతులు పట్టుకుని రోదించాడు. నేను మహాపాపం చేశాను, మీ ముగ్గురికి చూపు వచ్చేందుకు శస్త్రచికిత్స చేయిస్తాను, నన్ను ఈ పని చేయమని సాక్షాత్తు ఆ పాప వినేశ్వరుడే ఆదేశించాడు అంటూ అప్పటికప్పుడు వారికి 20 లక్షల రూపాయల చెక్కును ఇచ్చి తిరస్కరించకండి అని బ్రతిమలాడాడు. తర్వాత వారిని చెన్నైకి తీసుకువెళ్ళి తన ఇంట్లోనే ఉంచుకుని శస్త్రచికిత్స చేయించాడు. స్వామివారి అనుగ్రహం వల్ల వారికి చూపు లభించింది. ఇప్పుడు వారు ఈజిప్ట్లో ఉన్నారు. స్వామివారి అపార కరుణ వల్ల ఒక అంధ పేద కుటుంబం చూపును పొంది ధనవంతులుగా మారిపోయారు.